కాబట్టి అక్కడ జగిత్యాల చొప్పదండి దగ్గర ఉంది కాబట్టి జగిత్యాలని మనకు దాన్ని మనం ఆ దగ్గర ఉంది మాకు అద్దు సార్ అని చెప్పి జగిత్యాల మనం చెప్పేయచ్చు.
కోరుట్లకు పెద్దపల్లి, పెద్దాపూర్, అక్కడ ఒక రెసిడెన్షియల్ ఉంది. కాబట్టి ఇక మిగిలింది మనకి. మూడో పాయింట్ ఏంటంటే మనం ఆదిలాబాద్కి దగ్గర ఉన్నాం, పక్క నిజామాబాద్ కూడా మనకు దగ్గర ఉంది, ఇబ్రహీంపట్నం మండల్ కూడా మనకు చాలా వరకు గ్రామాలతో మనకు సంబంధాలు ఉన్నాయి. అంటే
ఇది మంచి శుభోదయం. ఎందుకంటే మనకి ఇప్పుడు ఇక్కడ నవోదయ స్కూల్కు ఏంటంటే మనం చెప్పచ్చు, మెయిన్ ఏంటంటే మనం ఎంపీ గారి దగ్గరికి పోయి మనం ఖచ్చితంగా మాకు కావాలని అడగాలి. ఏంటంటే అడిగితే వాళ్ళు అడగలేరు కాబట్టి మనకు ప్రిఫరెన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. మనం ఖచ్చితంగా పోయి ఎంపీ గారి దగ్గరికి పోయి చిన్న టైం తీసుకున్నాడు, మనం అందరం పోయి ఎంపీ గారిని కలిసి రిక్వెస్ట్ చేసి ఏ పార్టీలకు విభేదం లేకుండా చేసుకొని మనం ఇక్కడ సాధించుకుంటే మన అందరి పేరు వస్తుంది. మన భవిష్యత్తులో మన ఇక్కడ ఉన్న ఏదైనా బీదల పిల్లలు వాళ్ళకి వీళ్ళకి మనం ఇక్కడ సీట్లు ఇప్పించినా కానీ మన పేరు ఎప్పటికి ఉంటుంది. కాబట్టి అందరం కష్టపడి ఇది వచ్చేదాకా ప్రతి ఒక్కరం మా పార్టీ తరఫున ఏమి కావాలన్నా మా శ్రీనారాయణ మేమున్నాం, మా లోకల్ నాయకులు ఉన్నారు, మేము అండకున్నా కానీ మీకు తోడు ఉంటారు, ఏ పని అయినా కానీ ముందుకొచ్చి చేస్తారు. కాబట్టి తప్పకుండా శ్రీనారాయణ మీ మీద బాధ్యత ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం ముందుండి మమ్మల్ని అందరూ తీసుకుపోయి మనం ఖచ్చితంగా వచ్చేదాకా సాధిద్దామని కోరుకుంటూ.
మనము ఏ పార్టీ అనేది లేకుండా అందరం కలిసికట్టుగా కూర్చొని ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకొని రానున్న తరానికి పిల్లలకు మనం భావి భవిష్యత్తు ఇచ్చే ఆలోచన మనందరికీ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. దాన్ని ఇప్పుడు అన్నగారు మీరందరూ చెప్పినట్టు దగ్గర దగ్గరలో అన్ని ప్రాంతాలకు దగ్గరలో నవోదయ స్కూల్స్ ఉన్నాయి. మన మల్లాపూర్ మండలంలో ఇంకా.
మీటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముఖ్య పాత్ర పోషించినటువంటి మన
తర్వాత ఈ ఉద్యమం కోసమే ఈ రోజు జరుగుతుంది. కాబట్టి దీన్ని కూడా మనం ఎట్లయితే తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి తెలంగాణను సాధించుకున్నట్టే మనం ఈ నవోదయ స్కూల్ కూడా సంకల్పిస్తే ఖచ్చితంగా పని జరగదంటే ఏది లేదు. కాబట్టి మన వంతు కృషి మనం చేయాలి ఖచ్చితంగా. అందరం పార్టీలకు అతీతంగా నీది ఈ పార్టీ, నాది ఆ పార్టీ, ఆయనకు పేరు వస్తుంది, నాకు పేరు వస్తుంది, ఇంకోళ్ళకి వస్తుంది అనేది ఇలాంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ అఖిలపక్షం ఏర్పాటు చేయడంతోనే అనుకున్న 25% మనం విజయం సాధించినట్టు. అంటే ఇక్కడ నలుగురు సీనన్నలు కలిసింది.
ఇక్కడ నలుగురు సీనియర్లు కలిసిరు. కంపల్సరిగా ల్యాండ్ ఇష్యూ కానీ ఏ ఇష్యూ అయినా కూడా పెద్ద విషయమేం కాదు. ఇక్కడ మనకు పత్తి సీనన్న చెప్పినట్టుగా ఇది ఉద్యమాల మండలం. ఈ మండలం నుంచే ప్రతి ఉద్యమము సక్సెస్ అయింది. ఈ ఉద్యమం కూడా సక్సెస్ అవుతుందని తెలియజేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి మా అధ్యక్షుడు సీనన్న అన్ని విధాలుగా దీనికి అండగా ఉంటాడు. మేము కూడా కొమిరెడ్డి కరాం సెంటర్ కూడా మేము లీగల్గా ఉపయోగం తీసుకుంటాం. నరసింహారావు గారితో, ఇన్ఛార్జ్ గారితో కూడా సీనన్న మాట్లాడతాడు. ఏదన్నా పూర్తిగా మద్దతుగా మీ సాధనతో మేము ముందుకు వస్తామని తెలియజేస్తున్నాం.
ప్రపంచానికి తెలుసు. కానీ రాజకీయంగా ఒక రంగంలో ఉంటే మల్లాపూర్ అభివృద్ధి కాదు. మల్లాపూర్ అంటే మన ల్యాండ్ మార్క్ ఒకటి ఉండాలి. ఏముండాలి ల్యాండ్ మార్క్ అంటే?
మల్లాపూర్ మండల కేంద్రంలో అన్ని పార్టీల నాయకులు మరియు మేధావులు, యువకులు, అన్ని వర్గాల ప్రజలతోటి ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. జగిత్యాల జిల్లాకు మంజూరైనటువంటి నవోదయ విద్యాలయాన్ని మల్లాపూర్ మండల కేంద్రంలో ఏర్పాటు చేయాలని, ఎందుకంటే మారుమూల ప్రాంతం, అటవీ ప్రాంతమైన ఈ మండలంలో ఇప్పటివరకు ఇలాంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి ఎటువంటి విద్యా సంస్థలు కానీ ఎటువంటి పారిశ్రామిక సంబంధించినటువంటి ఎటువంటి లేవు. కాబట్టి మా మండలానికి ఈ కేటాయించినట్లయితే ఈ మారుమూల ప్రాంతానికి బాగా లాభం చేకూర్చినట్టు అవుతుంది. ఇక్కడికి ఆ నవోదయ పాఠశాలకు కావాల్సిన అన్ని వనరులు, వసతులు మా మల్లాపూర్ మండల కేంద్రంలో ఉన్నాయి. ఎందుకంటే ఇది నేషనల్ హైవే అవుతుంది. ఇక్కడ నుంచి అన్ని రకాల రవాణా సౌకర్యాలు ఉన్నాయి, కావాల్సినటువంటి భూమి ఉన్నది, మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్నది. కాబట్టి ఈ నవోదయను జగిత్యాల జిల్లాకు మంజూరైనటువంటి నవోదయ విద్యాలయాన్ని మా మల్లాపూర్ మండలానికి కేటాయించాలని గౌరవ పార్లమెంట్ సభ్యుల్ని, గౌరవ ఎమ్మెల్యేని, గౌరవ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము
అఖిలపక్ష సమావేశంలో మన ఎంపీ గారు నవోదయ కేంద్రాలు రెండు మంజూరైన సందర్భంలో ఒకటి మల్లాపూర్ మండల హెడ్ క్వార్టర్లో కావాలని చెప్పి మల్లాపూర్ మండల అఖిలపక్ష నాయకులందరూ కూర్చుని తీర్మానం చేయడం జరిగింది. అలాగే దీనికి మా వంతు కృషిగా ఏదన్నా కావాలి అని అనుకుంటే మా ఇన్ఛార్జి నరసింహారావు గారు కానీ, మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారితో కానీ ఏదన్నా ఉంటే, అవసరం ఉన్నా, ఏ పని పడ్డా మేము దానికి మా మల్లాపూర్ మండల పక్షాన ఈ నవోదయ కేంద్రానికి ఏ ఏ ఏ అవసరం ఉన్నా చేయడానికి మా నాయకులను మేము మెప్పించడానికి సిద్ధంగా ఉన్నాము, చెప్పించడానికి సిద్ధంగా ఉన్నాము.
మన పార్లమెంట్ పరిధిలో రెండు నవోదయ కేంద్రాలు తీసుకురావడం మన అరవింద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే జగిత్యాల జిల్లాకు సంబంధించి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో సరౌండింగ్లో మొత్తం నవోదయ కేంద్రాలు కానీ గురుకులాలు కానీ నిర్వహించడం జరిగింది. మా మల్లాపూర్ గ్రామం చాలా బ్యాక్వర్డ్ ఏరియా. ఇక్కడ గ్రామాలు ఎక్కువ ఉన్నాయి, కాకపోతే గురుకులాలు తక్కువ ఉండడం వల్ల ఇక్కడ గురుకులాలు నిర్వహిస్తే, ఇక్కడ నవోదయ కేంద్రం మల్లాపూర్లో స్థాపిస్తే బాగుంటుందని చెప్పేసి దానికి సంబంధించి ఏ కార్యక్రమం అయినా నేను నిర్వహిస్తాను. దానికి మా ఎంపీ గారి సహకారం కూడా కావాలని చెప్పేసి కోరుకుంటూ తెలుసుకుంటున్నాను.
ఈరోజు మల్లాపూర్ మండలంలో జగిత్యాల జిల్లాకు నవోదయ స్కూల్ మంజూరు కావడం జరిగింది. అది సెంట్రల్ గవర్నమెంట్ ఎంపీ గారు సహకరించి జిల్లాకు ఇచ్చేందుకు ముందుగా ఎంపీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా మండల తరపున, మా జిల్లా తరపున. అలాగే గతంలో కోట్ల నుంచి ఎంపీ గారు కూడా ఇక్కడ కోట్ల నుంచి పోటీ చేసి కనుక మారుమూల ప్రాంతమైన ఆ మల్లాపూర్ మండలానికే దాన్ని ప్రతిపాదించి దాన్ని మాకే మంజూరు మల్లాపూర్ మండలంలో పొందుపరిచేలా చేయాలని చెప్పి, ఆ కృషి చేయాలని చెప్పి ఇలా అఖిలపక్ష నాయకులందరము ఆల్ పార్టీస్ నుంచి అందరం కూకుంటడం జరిగింది. ఒక 100 మందిని దాంట్లో నిర్ణయించుకునేది ఏంటంటే సంబంధిత టీఆర్ఎస్ ఎమ్మెల్యే కానీ, కాంగ్రెస్ వాళ్ళు కానీ, బీజేపీ ఎంపీ, ఎమ్మెల్యే, సంబంధిత మంత్రి దగ్గర అందరికీ దగ్గర తిరిగి దాన్ని మల్లాపూర్కు మంజూరు చేయించుకొని జిల్లాకు అలాట్ అయింది కనుక దాన్ని జిల్లాలో ఎక్కడైనా పొందుపరిచే విధంగా ఉంటుంది కనుక దాన్ని మల్లాపూర్కు తీసుకొచ్చి దాన్ని ఇక్కడనే ఇచ్చినట్టు చేసినట్టయితే భవిష్యత్తులో మారుమూల ప్రాంతమైన మల్లాపూర్ మండలాన్ని అభివృద్ధి పథం నడుస్తుంది. అలాగే మా పిల్లలకు కూడా ఇక్కడ గరీబ్ పిల్లలు బాగా ఉంటారు కనుక వాళ్ళకు చేదోడుగా వాదోడుగా ఉంటుంది అని చెప్పి మేము అందరం నిర్ణయించుకోవడం జరిగింది. ఇవాళ అఖిలపక్షాన్ని ఏర్పాటు చేసుకొని, ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఇక్కడ మన స్టేట్లో అసెంబ్లీ కానీ కేంద్రంలో పార్లమెంటు సెషన్ నడుస్తుంది కనుక ఈ చెస్ అయిపోగానే, ఆ పార్లమెంటు చెస్ అయిపోగానే అందరం సంబంధిత ఎమ్మెల్యే, ఎంపీ దగ్గర కానీ, ఎమ్మెల్యే దగ్గర కానీ, ఎమ్మెల్సీ గారి దగ్గర కానీ, కాంగ్రెస్ నాయకుల దగ్గర కానీ అందరి దగ్గర తిరిగి దాన్ని మల్లాపూర్ మండలానికే తీసుకొచ్చే ప్రయత్నం ముఖ్యంగా చేద్దామని చెప్పి అందరం నిర్ణయించుకోవడం జరిగింది. అందరూ దాంట్లో సానుకూలంగా స్పందించినందుకు ఆల్ పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై తెలంగాణ.